రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మార్చి 6, 2025. Welcome to my channel. My channel మీద ముక్కండ రమేష్ ఛానల్. మనం ఈరోజు తిరుపతి టమాటా మార్కెట్ రేట్స్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ 30 కేల బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 250 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఒక లాటు, రెండు లాట్లు. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 220 దాకా ఎక్కువ యావరేజ్ అమ్మకాలు జరిగాయి. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 110 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ రేట్లు చూసుకుంటే 60 రూపాయల నుంచి 90 రూపాయల దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. అలాగే అనంతపురం టమాటా మార్కెట్లో ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 15 కిలో బాక్స్ ఇక్కడ 100 రూపాయల దాకా సూపర్ టాప్ అమ్మారు. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 40 రూపాయల నుంచి 80 రూపాయల దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. ఈ క్వాలిటీ ఉంటే రేట్లు కొద్దిగా పోతున్నాయి. ఈ టాప్ రేట్ అనేది ఒక లాట్, రెండు లాట్లు వేశారు, మిగతా అంతా నార్మల్ రేట్స్. మదనపల్లి టమాటా స్టాక్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ స్టాకు నిన్న పెరిగింది, ఈరోజు కొద్ది తగ్గింది. నిన్న లెవెల్ బాక్స్ బాగానే సక్సెస్ అయింది. ఈరోజు కూడా సక్సెస్ కావాలని దేవుని ప్రార్థిస్తున్నాను. రైతులు హ్యాపీగా ఉండాలని, ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.